గేట్ ఓపెన్ చేశాక కిందొచ్చి సెల్లార్ ఉంది. ఇక్కడ అన్ని బైక్స్ పార్క్ చేసుకుంటారు. మేము ఉండేదైతే ఫస్ట్ ఫ్లోర్లో. కిందొచ్చి 3 రూమ్స్ ఉన్నాయి ప్లస్ సెల్లార్. పై వచ్చి 4 రూమ్స్, అలా 3 ఫ్లోర్స్ ఉన్నాయి.
ఇందులో ఏది మా ఇల్లు అనేది అయితే ఈజీగా తెలిసిపోద్ది, కటన్ ఉంది కదా అదే మాది. సౌత్ వాళ్ళు అయితే ఇలా మార్నింగ్ ముగ్గులు వేసుకోవడం ఇలాంటివన్నీ చేస్తారు. ఈ నార్త్ వాళ్ళు అసలు ఉన్నారు లేరు అనేది కూడా మనకు తెలియదు.
Hi friends, welcome to our channel Sandhya Srinivas. ఈరోజైతే నేను hometour చేయబోతున్నాను ఫ్రెండ్స్. సో ఇదే మా ఇల్లు, లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను రండి. ఇదే మా హాలు, కిచెన్ అన్నీ ఆల్ ఇన్ వన్. ఇది ఫస్ట్ అయితే నేను మా దేవుడి గదితో స్టార్ట్ చేస్తాను చూడండి. ఇంకా మినీ దేవుడి గది ఇది. దేవుడి గది నాకు మాత్రమే సొంతం, ఇందులో నేను ఒక్కదాన్నే వెళ్తాను. సో చూడండి, ఓన్లీ నించొని దండం పెట్టినంత వరకే ఇది, ఇంకా అంతకు మించి ఏం చేయలేము. ఒకసారి మా దేవుడి గది చూడండి, చిన్నది ఇలా సెట్ చేసుకున్నాను. ఇక్కడ మా ఆయనకు కొంచెం వాస్తు అంటే బాగా ఇది, సో వాస్తు ప్రకారం చేయాలనేసి ఈ సంయమూల ఇక్కడ ఉందని చెప్పి ఇక్కడేమో దేవుడి గది సెట్ చేశారు. ఇదే మా చిన్న దేవుడి గది. దేవుడి గదికి అయితే డోర్ కూడా ఇలా సెట్ చేసుకున్నాను మా పాప స్టడీ టేబుల్తో. సో దేవుడి గది అయితే అయిపోయింది కదా. ఇంకొచ్చి ఇది మా కిచెను. కిచెన్ కూడా చిన్నదే. ఇంక ఇక్కడ పెట్టుకోవడానికి సెల్ఫ్స్ ఏం లేవు. సో అందుకని చెప్పి నేను ఒక కార్టూన్ బాక్స్లోనే గిన్నెలన్నీ ఇలా స్టోర్ చేసుకున్నాను. సో వంట చేసేటప్పుడు తీసి వంట చేసుకోవడం, మళ్ళీ నెక్స్ట్ ఇలా స్టోర్ చేసేసుకోవడమే. ఇది మా కిచెన్. వచ్చి వంట చేసుకున్నప్పుడు అయితే ఓపెన్ చేస్తే మంచిగా గాలి వస్తుంది, బాగుంటుంది. అంత మంచిగా లేదు అందుకని చెప్పి ఇలా పేపర్స్ అయితే స్టిక్ చేసుకున్నాను. సో ఇక్కడ నేను డబ్బాలన్నీ ఇక్కడ ఒక టేబుల్ పెట్టి టేబుల్ మీద పెట్టుకున్నాను. వంట చేసే అవసరం పడిన డబ్బాలన్నీ ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే ఇక్కడ సెల్ఫ్లు లేవని చెప్పి నేను తీయలేదు. సో మిగిలినవన్నీ ఇవ్వండి ఈ బాక్సుల్లో ఉన్నాయి. మేము ఎక్కడికి వెళ్ళినా మా సామాన్లన్నీ ఇందులోనే ట్రాన్స్పోర్ట్ అవుతాయి. ఈ టేబుల్ పైన అయితే బాక్సెస్ సెట్ చేసుకున్నాను కదా. ఇంకైతే ఆనియన్స్, పొటాటోస్ అలాంటివి, ఎల్లుల్లిపాయలు, మసాలాస్ అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. అలాగే రైస్, రేషన్ కూడా ఇక్కడ ఉన్నాయి. మా బాబు ఆడుకునేవి అన్నీ ఇందులో పెట్టాను. ఇంకా ఉన్నాయి, ఒక కవర్తో కట్టేసి పైన పెట్టేసాను. ఇంకా ఈ ట్రేల్లో అయితే ఇలాగే సోప్స్ ఇవి అవి సెట్ చేసుకున్నాను. ఇందులో అయితే ఇది ఇంకా మా ఫ్రిడ్జ్ మేమైతే సికింద్రాబాద్లో తీసుకున్నాము. సో ఎవరికి అమ్మేయడం ఇష్టం లేక ఇక్కడ కూడా మేము తెచ్చుకున్నాము. నెక్స్ట్ వచ్చి ఇదేంటనుకుంటున్నారా, షూ స్టాండ్. ఇది చెప్పులు ఎక్కడ పడితే అక్కడ పడిస్తే మంచిగా ఉండవు కదా, సో అలా అని చెప్పి షూస్ అన్నీ ఇలా పెట్టుకున్నాను, చేసుకుంటున్నాను. నెక్స్ట్ హాల్ కదా. సో హాల్ అంటే పెద్ద పెద్ద సోఫాలు ఏం లేవు, ఇలా రెండు కుర్చీలు మాత్రమే ఉన్నాయి. మాకు ఇవి రెండు చైర్స్ మాత్రమే ఇచ్చారు ఇక్కడికి. ఈ ఫోటో కనిపిస్తుంది కదా, మా యానివర్సరీకి మా హస్బెండ్కి నేను కొన్ని ఫోటో ఫ్రేమ్స్ చేయించాను. అందులో ఇదొక ఫ్రేమ్ అనమాట. మా మెమరీస్ అన్నీ అందులో ఉన్నాయి. ఇంకా అలా ఈ వాల్ వస్తే నేను అల్లుకున్నాను. ఇది మిర్రర్, మా ఇంట్లో పెద్ద మిర్రర్ లేదు, సో ఇదే మిర్రర్ మాకు చూసుకోవడానికి. మన చేత్తో మనం చేసుకున్న ఏమైనా మన ఇంట్లో ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా, అదొక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనమాట. అలాగే ఇది వచ్చి బ్యాంగిల్ స్టాండ్ చేసుకున్నాను. నెక్స్ట్ రీసెంట్గా మా ఫ్యామిలీ కంప్లీట్ అయ్యింది కదా, సో ఈ పిక్ ఇది. మా పాప ఒక్కతే ఉంది కదా, అది వచ్చి మా పాపకి ఒక 3.5 years ఉన్నప్పుడు తీసుకున్న పిక్ అది. నెక్స్ట్ వచ్చి అది మా హస్బెండ్ది నాది. మాకు ఫొటోస్ చేస్తారు కదా, వాళ్ళేమో మాకు గిఫ్ట్ ఇచ్చారు, అది గిఫ్ట్ చేశారు. ఇదైతే మేమే తిరుపతిలో తీసుకున్నాము. ఒక్కసారి ఈ వాల్ చూడండి, ఇది వచ్చి మాకు 2018లో మ్యారేజ్ అయింది. మా పాప 19లో పుట్టింది, కాకపోతే పిక్ అయితే 22లోది. అయితే 23లో తీసుకున్నాము ఇయర్ ఎండింగ్లో మా బాబుతో కలిపి. సో మా ఫ్యామిలీ పిక్స్ అయితే ఇది. అలాగే మా హాల్ కూడా ఇదే. ఈ వైపు వస్తే హాలు, అలాగే ఇటు సైడ్ చూస్తే మా కిచెన్. మొబైల్ ఎక్కడ పడితే అక్కడ ప్లేస్ చేసుకోవడానికి అవ్వదు కదా, సో ఛార్జింగ్ పెట్టినప్పుడు పిల్లలు లాగేయడం ఇవన్నీ జరుగుతాయి. సో అలా అని చెప్పి నేను ఈ మొబైల్ హ్యాంగర్ చేశాను. ఇంకా చక్కగా మొబైల్ అయితే ఛార్జ్ పెట్టుకోవచ్చు, పిల్లలు కూడా ఏ డిస్టర్బెన్స్ ఉండదు, తీయరు. ఇంకా అలాగే ఇది మా డోర్, ఎంట్రన్స్ డోరు. సో బయటికి వెళ్ళేటప్పుడు అయితే ఎక్కడ పడితే అక్కడ మనకి అన్నీ దొరకవు కదా, అందుకని చెప్పి హ్యాండ్ బ్యాగ్స్ అలాగే బెల్ట్ అన్నీ ఇక్కడ నేను ప్లేస్ చేసుకుంటున్నాను. ఇలా వస్తే ఇది వచ్చి వాష్రూము. ఇంకా హాల్ నుంచి ఇలా వస్తే ఇది మా బెడ్రూము. ఇది మా బెడ్. ఇంక ఇక్కడ చూసారు కదా మినీ బీరువా అనమాట. ఇది మాకు వాళ్ళు ఇస్తారు. మా బీరువాని కూడా చూసేయండి.
ఇందులో అయితే వాడుకునే బట్టలన్నీ ఇందులో పెట్టుకుంటాము. మా మినీ బీరువా, కబోర్డ్స్ అయితే లేవు కదా, ఇంకా పిల్లలవి మావి పౌడర్స్ క్రీమ్స్ అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. సో అలాగే కొన్ని బుక్స్ కూడా ఉంటే ఇక్కడ పెట్టేశాను. ఇంకొస్తే ఈ వాల్ చూడండి, మా పాప కోసం అని చెప్పి తీసుకొని ఇక్కడ స్టిక్ చేసుకున్నాము. డైలీ చూస్తుంటే అలా మైండ్లో కొంచెం నోటెడ్ అవుతాయని చెప్పి డైలీ చూస్తుంటే తనకు కూడా అలాగా అనిపిస్తుంది కదా, చదవాలి చూడాలి ఇది ఏంటి అదేంటి తెలుసుకోవాలని చెప్పి. ఇంక ఈ పైన అయితే ఒక సెల్ఫ్ ఉంది. మా బ్యాగ్స్ అన్ని లగేజ్ బ్యాగ్స్ అన్ని అక్కడ పెట్టాము. సో మా బట్టలన్నీ అందులోనే ఉంటాయి. వాడుకునేవి అయితే ఈ మినీ బీరువాలో ఉంటాయి, మిగిలినవన్నీ అందులోనే ఉంటాయి. ఇంకెలా వస్తే ఇక్కడ బట్టలు డైలీ వాడుకునే బట్టలు హ్యాంగ్ చేసుకోవడానికి వచ్చి 2 స్టాండ్స్ ఉన్నాయి. మా పాప స్కూల్ బ్యాగ్. ఇంకెక్కడ చూసారు కదా, మా హస్బెండ్కి వచ్చి నేను యానివర్సరీ కోసం అని చేయించాను. ఇది వచ్చి ఎల్ఈడి ఫ్రేమ్ అనమాట. లైట్ వేస్తే అలా ఉంటుంది. నాకైతే ఈ పిక్ అంటే చాలా ఇష్టం, మా మ్యారేజ్ పిక్. అలాగే ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చి మా బాబుది హాఫ్ ఇయర్ బర్త్డే చేసాము, ఆ పిక్ అనమాట. ఈ పిక్ అయితే నాకు చాలా మంచిగా అనిపించింది. సో అందుకని చెప్పి ఇలా ఫ్రేమ్ చేయించుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చి మా పాపది. మా పాప కొంచెం పెద్ద అయిపోయింది, 5 years కదా. అన్ని పిక్స్ ఫోన్లో అయితే ఉండవు, అలా అని చెప్పి దాని పిక్స్ అన్నీ ఉండాలి అని చెప్పి తను చిన్నప్పుడు పిక్స్ అన్నీ మంచివి అన్నీ ఇలా సెలెక్ట్ చేసి ఫ్రేమ్ చేయించుకున్నాను. ఇవేంటి అనుకుంటున్నారా, మా పాప స్టేషనరీ చూసారు కదా, బోల్డ్ అన్ని కలర్ పేపర్స్ ఇవి అవి ఉన్నాయి. సో ఇలా ఏ ఒక యాక్టివిటీ చేయిస్తారు. ఇది వచ్చి ఈద్ ఫెస్టివల్ రోజు ఈద్ ముబారక్కి చేయించారు. ఇంక ఇది వచ్చి ఏదో ఫ్లవర్ ఆర్ట్ అలా చేపిస్తారనమాట. మొన్న ఇక్కడ స్కూల్ ఓపెన్ అయింది, సో కొంచెం ఉన్నాయి. ఇంకా బెడ్రూమ్ నుంచి ఎలా వస్తే ఒక బాల్కనీ ఉంటుంది. ఇదే మా బాల్కనీ. మార్నింగ్ అయితే సన్సెట్ చాలా బాగా వస్తుంది బెడ్రూమ్లోకి. సన్సెట్ వస్తే చాలా మంచిది కదా పిల్లలకి గట్టా. ఇది మా పాపవి చిన్నప్పుడు సైకిల్, ఇది ఇప్పుడు ప్రజెంట్ సైకిల్. మా బాబుకి యూజ్ అవుతుంది అని చెప్పి అలాగే ఉంచేసాను నేను. ఇది మా బాల్కనీ. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇక్కడ చైర్స్ ఉన్నాయి కదా, చైర్స్ వేసి కూర్చుని చాలా బాగుంటుంది. ఇంకా చూడండి మా బాల్కనీ నుంచి అయితే పార్క్ ఉంది.
కింద పార్క్.
అందరూ ఈవినింగ్ మార్నింగ్ వాకింగ్ చేస్తారు ఈ పార్క్లోనే. ఇక ఇక్కడ ఒక స్టాచ్యూ ఉంది చూసారా, భగత్ సింగ్ స్టాచ్యూ. ఈ పార్క్ పేరు కూడా భగత్ సింగ్ పార్క్. మా ఇప్పుడైతే సమ్మర్ కదా, మా ఇక్కడ మ్యాంగోస్ చూడండి ఎంత బాగా వచ్చాయో.
కాకపోతే మాకైతే అందవు, అలా చూసుకొని ఆనందపడ్డం తప్ప. ఈవినింగ్ టైంలో అయితే పిల్లలు ఈ పార్క్లో క్రికెట్ ఆడుకుంటారు. ఆ ముందుకైతే గ్రౌండ్ ఉంది, బాగుంటుంది. సో ఇక్కడ వచ్చి ఇంకా పెద్దవాళ్ళు అయితే మార్నింగ్ నైట్ భోజనం చేశాక టిఫిన్ తిన్నాక ఎర్లీ మార్నింగ్ వాకింగ్ అంతా చేస్తుంటారు. సో ఇదండి మా hometour అయితే. ఈ చిన్న ప్లేస్లో ఎలా అయితే నేను సెట్ చేసుకున్నాను. రెంటెడ్ హౌస్ కదా, సో అందుకని చెప్పి 1 BHK తీసుకున్నాము, మాకైతే సరిపోద్ది. మా క్వార్టర్స్ వస్తే 2 BHK ఉంటుంది, పిల్లలతో చాలా బాగుంటుంది అది. ఇంకెక్కడైతే టీవీ కూడా మేము సెట్ చేసుకోలేదండి, టీవీ కూడా ఉంది. ఎందుకంటే మేము 15 డేస్ అని చెప్పి వచ్చాము, కాకపోతే ఎలా 2.5 month అయిపోయింది. ఎప్పుడైనా క్వార్టర్ వస్తే షిఫ్ట్ అయిపోతాం కదా, ఇంకెందుకు టీవీ సెట్ చేసుకోవడం అని చెప్పి సెట్ చేసుకోలేదు. హాల్లో అయితే ఉంది. ఇదిగోండి టీవీ అయితే ఇక్కడ పెట్టాను. టీవీ అయితే ఇలా బాక్స్లోనే ఉంది, ఓపెన్ కూడా చేయలేదు ఇంకా. సో ఇదండి ఈరోజు బ్లాగ్ అయితే hometour. ఈ hometour అయితే I hope అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చిన వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.